వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది, వచ్చే సంవత్సరం గ్రహగతుల్లో ఏమైనా మార్పులు ఉన్నాయా? అసలు నిజానికి క్యూరియాసిటీ ఉన్నా లేకపోయినా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే గ్రహగతులు ఎలా ఉన్నాయి. ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టి చూసేటువంటి ఈ సంవత్సర ఫలితాల్లో ఈ 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 31 వరకు ఏ గ్రహాల తాలూకు అనుకూలత, ఏ గ్రహాల తాలూకు ప్రతికూలత మన మీద ఉంది అని తెలుసుకోవడం ద్వారా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఆహా, పలానా గ్రహం మనకు అనుకూలంగా ఉంది, పలానాది ప్రతికూలంగా ఉంది అని ఒక ఇయర్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఉదాహరణకి గురువు అనుకూలంగా ఉన్నట్టయితే ఆ సంవత్సరంలో నూతన వస్తువులు, వాహనాదులు, ఉద్యోగంలో ఎదుగుదల, లేదా ఏదైనా ఇల్లు కట్టుకోవడము, సంతానం కలగడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, ఇటువంటి వాటి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తారు. శనేశ్వరుడు అనుకూలంగా ఉంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతూ ఉండడం, రాజకీయ లబ్ధి ఉండడం, జనాకర్షణ కలగడం, వ్యాపారాభివృద్ధి కలగడం, విదేశీయానం కలగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. రాహుకేతువుల అనుకూలత వల్ల కూడా చాలా రకాలైనటువంటి సమస్యలు, అటు పితృ మాతృ వర్గం నుండి ఏదైనా ఆస్తిపాస్తులు రావాల్సి వచ్చినా, మాతృ పితృ భ్రాతృ శాపాదులు ఉన్నా, లేదా మరి ఏ ఇతరత్ర వంశపారంపర్య ఆస్తుల నుండి ఏదైనా తగాదాలు ఉన్నా అటువంటి వాటి నుండి బయటపడడానికి, శత్రు రోగ రుణ బాధల నుండి బయటపడడానికి, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా ఈ గ్రహ సంపత్తి చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు కీలకమైన గ్రహాలు ఏ విధంగా యోగిస్తున్నాయి ఈ సంవత్సరం ఒక విశేషమైనటువంటిది ఏంటి అంటే దాదాపుగా మూడు దీర్ఘ సంచార గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏమవుతుంది అంటే గురువు కానీ రాహువు కానీ ప్రతి సంవత్సరం గురుడు మారతారు, గురుడితో పాటు అప్పుడప్పుడు శని మారతారు, లేదా గురుడితో పాటు అప్పుడప్పుడు రాహువు మారుతారు. ఈ సంవత్సరం ఏమవుతుంది అంటే మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అంటే గురువు మే నెల 15వ తారీఖు దగ్గర నుండి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మార్చి 30వ తారీఖున కుంభరాశిని వదిలిపెట్టి meenarasi కి వెళ్తారు. అలాగే రాహు మే 21వ తారీఖున meenarasi ని వదిలిపెట్టి కుంభంలోకి వెళతారు. రాహుకేతులు వక్రంలో ప్రయాణం చేస్తారు కాబట్టి వెనక్కి వెళతారు. సో ఒకే నెలలో రెండు పెద్ద గ్రహాల మార్పు. అదేంటి? మే నెలలో గురు రాహువుల యొక్క మార్పు, దానికి మునుపే ఈ మార్చి 30వ తారీఖున శని మార్పు. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి సంవత్సరం. చాలా గ్రహగతుల్లో మార్పులు, మూడు గ్రహాల్లోనూ దీర్ఘ సంచార గ్రహాలు అంటే రాహుకేతువులు అంటే రెండు కింద లెక్కేసుకుంటే నాలుగు గ్రహాలు. ఈ క్రియాశీలకమైనటువంటి మార్పుల్లో లాభపడేటువంటి రాశుల్లో మీ రాశి ఉందా లేదా అనేటువంటిది మనం తెలుసుకుందాం. 2025వ సంవత్సరం vruschika rashi వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా vruschika rashi వారికి గత 2.5 ఏళ్లుగా అర్ధాష్టమ శని, తాలూకు ఫలితాలు వచ్చాయి. ఈ సంవత్సరంలో అర్ధాష్టమ శని ఆ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. అయితే అర్ధాష్టమ రాహు యొక్క ఫలితాన్ని ఈ సంవత్సరంలో ఈ రాశి వారు చూడొచ్చు. ఈ యొక్క మార్పు, అలాగే గురుగ్రహం తాలూకు వ్యతిరేకమైన ఫలితాలు అంటే ఇప్పటి వరకు అంటే దాదాపుగా 2025వ సంవత్సరంలో మే నెల 15వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో గురుబలం ఉంటుంది. మరి 15 మే దాటిన తర్వాత గురుబలం తగ్గుతూ ఉన్నది. అష్టమ గురుని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి గోచారంలో పరిస్థితులు అంత అనుకూలంగా లేవు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఇదేం నెగిటివ్గా భావించవలసినటువంటి పరిస్థితి లేదు. టైం ఎలా ఉంది అనేటువంటిది తెలుసుకోవడం చాలా ముఖ్యం. 2025వ సంవత్సరాన్ని గనక విభజిస్తే మే నెలకి ముందు, మే నెల తర్వాత వృశ్చిక రాశి వారి యొక్క స్థితిగతుల్లో మార్పులు వస్తున్నాయి. ఏమిటి ప్రధానమైన మార్పు? మే నెల వరకు గురుబలం ఉంటుంది సప్తమ స్థానంలో. రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అంటే సప్తమంలో గురుడు ఉండడం అనేటువంటిది అటు వెల్త్, ఆర్థిక పరిస్థితులకి, ఆరోగ్య పరిస్థితులకి, ఉద్యోగ వ్యాపారాదులకి వీటన్నిటికీ కూడా చాలా కీలకమైనటువంటి స్థానం. ఆ స్థానంలో గురుడు ఉండి ఆ గురుని యొక్క దృష్టి మీ రాశి మీద ఉండడం, ఇవన్నీ కూడా చాలా అత్యద్భుతమైనటువంటి విషయాలు. అర్ధ సంవత్సరం పాటు ఆల్మోస్ట్ మే నెల పూర్తయిపోయేంత వరకు గురుబలంతో వెళ్ళిపోతుంది. మరి మే నెల దాటిన తర్వాత అష్టమ గురుని యొక్క స్థితి, చోరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్యనాశనం. అక్కడ గాత్ర అటు రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్ర పోషణం అన్నారు. దానికి క్వైట్ కాంట్రడిక్టరీ చెప్పారు. గాత్ర గాంభీర్య నాశనం అంటే ఎంత పొగరగా అయితే ఒక మనిషి ఉన్నాడో వాడిని అంతే దారుణమైనటువంటి స్థితికి మారుస్తుంది అని కాంట్రడిక్టరీ విషయం చెప్పారు ఆ శ్లోకంలో. సప్తమానికి అష్టమానికి అంత మార్పు ఉంది. ఈ విషయాన్ని చాలా కీలకంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది అర్ధాష్టమ రాహు, అర్ధాష్టమ శని ఇబ్బంది పెడతారా, అర్ధాష్టమ రాహు ఇబ్బంది పెడతారా అంటే నిజానికి అర్ధాష్టమ శని తాలూకు ఫలితాలే చాలా ఇబ్బంది. కానీ రాహువు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. చిత్తభ్రంశం వాతరోగం స్త్రీమూలస్య ధనక్షయం గమనే కార్యనాశంచ అంటే ఇక్కడ ప్రధానంగా రాహు ఎలా ఇబ్బంది పెడతారో కూడా మనకి క్లూ ఇచ్చేస్తున్నారు. ఏంటండి ఆ క్లూ అంటే గమనే కార్యనాశంచ, ఏదైనా ఒకటి పని మీద లాంగ్ టూర్ వెళ్తున్నాం, దాన్ని జడగొట్టేస్తారు రాహు. కాబట్టి ఎప్పుడైనా సరే లాంగ్ టూర్స్ వేసుకునేటప్పుడు, ఒక పని మీద ఎక్కువ దూరం ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. మనం ఏ పని మీద వెళ్తున్నాం, ఎందుకు వెళుతున్నాం, ఎక్కడికి వెళుతున్నాం, ఎన్ని గంటలకు వెళ్తున్నాం, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఒక ప్రాపర్గా ఒక రకమైనటువంటి ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు వెళ్ళాలి. లేకపోతే రాహు వల్ల ఏమవుతుంది, అంతఃప్రయాణం వృధాగా పోతుంది, టైము పోతుంది, ఎనర్జీ పోతుంది, అలాగే డబ్బు పోతుంది. కాబట్టి రాహు చతుర్థంలో ఉన్నప్పుడు చిత్తభ్రంశ అన్నాడు, అంటే బుద్ధి చాంచల్యం వస్తుంది, చిత్తశుద్ధి ఉండదు, చేసే ప్రతి పనిలోనూ కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏదో ఎక్కడో ఆలోచన చేస్తూ ఉంటారు, ఇక్కడ పని చేస్తూ ఉంటారు, ఇక్కడ ఈ పని సవ్యంగా సాగదు. మీరు ఉన్న ఊహాలోకంలో మీరు విహరిస్తూ ఉండేటువంటి పరిస్థితుల వల్ల కూడా మీకేం మంచి జరగదు. సో అలా ఒక పనిని నాశనం చేస్తారు రాహు. ఎంతసేపు మైండ్ డైవర్షన్, ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతాం. ఇది ఎక్కువగా చదువులకు, ఎందుకంటే ఇది చదువుకునే స్థానము. గురుబలం తగ్గడము, అర్ధాష్టమ రాహు ఉండడం అనేటువంటిది చదువుకునే వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఇబ్బంది. అందువల్ల వాళ్ళు ఆ బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఏది ఏకాగ్రత అనేటువంటి దాన్ని. అలాగే గమనే కార్యనాశంచారణం. ఇక చతుర్థ స్థానంలో రాహు ఉండడం వల్ల బంధువులతో మాట పట్టింపులు వస్తాయి. అలాగే ఎక్కువ వాహనాలు మీరు చూడండి, డబ్బంతా తీసుకెళ్లి వాహనాలపై పెడతారు. ఒక సెకండ్ హ్యాండ్ బండి కొనడం, లేదా సెకండ్ హ్యాండ్ కారు కొనడం, సెకండ్ హ్యాండ్ ఇంకోటి ఏదైనా వస్తువు కొనడం, దానిలో రకరకాల రిపేర్లు రావడం, లేదా ఏదైనా కొత్త వస్తువు కొన్నా అది తీసుకెళ్లి మనం దాన్ని డ్యామేజ్ చేయడం, ఇటువంటివి ఎక్కువ సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మేకి ముందు వృశ్చిక రాశి వారి పరిస్థితి బాగుంది కాబట్టి ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాలు, కీలకమైనటువంటి నిర్ణయాలు, వివాహాది శుభ కార్యక్రమాలు ఇవి ఏవి చేయాలన్నా కూడా మేకి ముందే మొదలు పెట్టుకోవాలి. ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలి, శంకుస్థాపన చేయాలి, మేకి ముందే మాఘమాసంలోనో పాల్గొన మాసంలోనో ముఖ్యమైనటువంటి పనులన్నీ పూర్తి చేసేసుకోవాలి. జూన్ నెల వచ్చేసింది అంటే మళ్ళీ అక్కడ నుండి పరిస్థితులు బాగాట్లేదు కాబట్టి ఒక ప్రణాళికాబద్ధంతో ముందుకు వెళ్ళగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. ఇక పంచమంలో ఉండేటువంటి శనేశ్వరుడు వల్ల అంత ఇబ్బంది ఏం లేదు. కార్యహానిర్ మనస్తాప జ్ఞాతి వ్యాజ్య కలాపహం అన్నారు. అక్కడ కూడా ఆయన కూడా శనేశ్వరుడు పంచమం అంటే బుద్ధి, ప్రజ్ఞ, మేధస్సుకు సంబంధించిన స్థానం కాబట్టి ఆయన కూడా కాన్సన్ట్రేషన్ పాడు చేసేటువంటి విషయాలపై ఎక్కువ ప్రభావాన్ని చూపెడతారు. కాబట్టి ప్రధానంగా ఈ రాశి వారు అంటే ఇట మూడు దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి మరి వృశ్చిక రాశి కాబట్టి జాతకంలో దశాంతర్దశలు కనుక బాగుంటే వాళ్ళు బాగుంటుంది, ముందుకు వెళ్ళిపోతారు. జాతకంలో దశాంతర దశలు కూడా బాగా లేదు అంటే మాత్రం జాగ్రత్త పడాలి. అది కూడా మే దగ్గర నుండి జాగ్రత్త పడాలి. మరి ఏం చేయాలండి? చదువుకునేటువంటి వారు మిగతా వాళ్ళు ఆ ఏకాగ్రతను పెంచుకోవడానికి సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతిరోజు చదవాలి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు చదవాలి. వీలున్నంత వరకు పౌర్ణమి ముందు 7 రోజుల్లో దత్త చరిత్ర, శ్రీ గురు చరిత్రను పారాయణం ప్రారంభం చేసి పౌర్ణానికి ముగిస్తూ ఉండడం, అలా ప్రతీ నెల చేయడం చాలా మంచిది. వీలున్నంత వరకు పౌర్ణమి దగ్గర నుండి ప్రారంభం చేసి 7 రోజుల్లో సప్తాహం చేయడం, పౌర్ణానికి ముందు పౌర్ణమి చివరి రోజుగా వచ్చేటువంటి విధంగా సప్తాహం శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రం చదవడం, గురువారం నాడు ప్రత్యేకించి దక్షిణామూర్తికి శనగల నైవేద్యం పెట్టి దాన్ని పంచిపెడుతూ ఉండడం, గురువారం నాడు మౌనవ్రతాన్ని పాటించడం, శివాలయానికి వెళ్ళి దీపం పెట్టడం ఇత్యాది విషయాలు చేయగలిగితే ఈ గ్రహస్థితి నుండి చాలా తేలిగ్గా బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.